అయోధ్య రామమందిర నిర్మాణంలో పాల్గొన్న కార్మికులను ప్రధాని మోదీ సన్మానించారు. కుర్చీలో కూర్చున్న కార్మికుల వద్దకు స్వయంగా వెళ్లి బుట్టలోని పూలు వారిపై జల్లుతూ నమస్కరించారు. ఈ అద్భుత కార్యక్రమంలో భాగమైనందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అయోధ్యకు రాముడి రాకతో దేశంలో నవశకం మొదలైందని ప్రధాని అన్నారు. రామ్లల్లా ఆలయంలో పూజల అనంతరం ప్రసంగించిన మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. 22 జనవరి 24 ఇది క్యాలెండర్లో ఒక తేదీ కాదు, ఒక గొప్ప కాలచక్రం ఆవిర్భావం అయిన రోజు అని చెప్పారు. రాముడు ఇప్పుడు టెంట్లో లేడు, మందిరంలో ఉన్నాడు. 100 సంవత్సరాల ఎదురుచూపులు, వేల మంది ప్రాణత్యాగాల తర్వాత రాముడొచ్చాడు అని వ్యాఖ్యానించారు. అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగియడంతో ప్రధాని మోదీ తాను చేపట్టిన ఉపవాస దీక్షను విరమించారు. పండితులు గోవింద్ దేవ్ గిరిజీ మహారాజ్ ఆయన దీక్షను విరమింపజేశారు. ఈ దీక్ష నేపథ్యంలో జనవరి 12వ తేదీ నుంచి నేలపై నిద్రించిన ప్రధాని కొబ్బరినీళ్లు మాత్రమే తాగారు. దీక్ష సమయంలో సూర్యోదయానికి ముందు నిద్రలేవడం, యోగా, సాత్విక ఆహారం, కఠిన తపస్సు వంటివి చేపట్టారు. అయోధ్య రామాలయ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరైన నటి కంగనా ఆ సందర్భాన్ని వేడుకగా చేసుకున్నారు. ఆలయ ప్రాంగణంలో హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురుస్తుండగా జై శ్రీరామ్ అని నినాదం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన 7,000కు పైగా అతిథులకు ప్రత్యేక ప్రసాదం బాక్సులను అందజేశారు. ఒక్కో బాక్సులో ఏడు రకాల పదార్థాలను ఏర్పాటు చేశారు.